Comment, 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 comment.
Hi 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 Paddu, hi నమస్తే, welcome to live, good evening. ఎక్కడ పద్దు? ఎక్కడ పద్దు? హాయ్ విజయ్ గారు, hi Anitha, hi, good evening, welcome to live, thank you like ఇచ్చాను, thank you అని. Good evening, very very good evening Vijaya గారు. స్టోర్ రైస్, ఓహో ఆడున్నావా కలంలో? Okay okay okay, thank you Vijaya గారు, thank you like ఇచ్చినందుకు. ఏం పద్దు ఏం చేస్తున్నారు అని ఉన్నావా? టీ కాఫీ అలవాటు లేదు విజయ్ గారు. Please support all. Are you there? Tomorrow party లేదా? ఏం ఇంకా తెలియదు పద్దు, ఇంకా ఏం అనుకోలేదు. చేను దగ్గరికి వచ్చాను నేను అట్లా. పార్టీ ఏం అనుకోలేదు ఇంకా. ఎక్కడ అక్కడే ఉన్నారు అంతా గ్యాంగ్ గ్యాంగ్. రేపు ఫుల్ అంట కదా బ్రో పద్దు. హాయ్ పవన్, హాయ్ హాయ్ నమస్తే, welcome to live, good evening. చాలా రోజులకు బ్రో. అవును బ్రో, కొద్ది బిజీగా ఉండి లైవ్ పెట్టలేదు బ్రో. పవన్ ఎలా ఉన్నావు, ఏంటి సంగతులు? అనిత వెళ్ళిపోయావా? పద్దు ఉన్నావా? Vijaya madam comment comment comment. పొలం పనులకు ఫుల్ బిజీ అయినట్టున్నావుగా. అలా ఏం లేదు బ్రో, మామూలుగానే కొద్దిగా busy. Thank you Pavan, thank you like ఇచ్చినందుకు, thank you so much, thank you Pavan.
Thank you so much. నేను మధ్యాహ్నం పులిహోర, పండుగారం, మజ్జిగన్నం తిన్నా. ఇప్పుడు కాదు, మధ్యాహ్నం. పద్దు వెళ్ళిపోయావా? ఇంకా ఏం నడుస్తుంది బ్రో? ఏం నడచలేదు బ్రో, అలా చేను దగ్గరికి వచ్చాను నేను. వర్క్ జరుగుతుంటే చూద్దామని వచ్చింది. ఏట్లో బ్రిడ్జి వేస్తున్నారా? చూద్దామని వచ్చిన. ఇంకేంటి సంగతులు పవన్? చెప్పాలా, ఎట్లెట్లున్నావు, ఏం కథ? ఇంకా నేను కూడా బిజీ అయ్యా బ్రో, లైవ్స్ తక్కువ చేసా ఇంకా. అవునా? ఆ? ఆ?
సత వస్తుంది నీకు.
సతవే మరి బాగా సిక్కంగా ఉంది బాగా.
సేద్యాలమే వస్తుంది.
ఆ?
సతవా దండిగా ఉంటుంది.
ఆ. చెప్పవన్. ఆ?
వెనకాల గ్రౌండ్ నట్టా
ఆ, చిన్నకాయలే. ఎక్కడికి కొమ్మరాయిటి విన్నావా?
ఇవి
బాగానే ఉన్నాయా?
బాగానే ఉన్నాయి.
కనపరావు.
ఆయ్, ఏం చేయరు
లేదు బ్రో, ఇప్పుడు పూత పూసింది, అక్కడక్కడ బుడ్డలు పడుతున్నాయి బ్రో పవన్.
ఆహా, తొక్కుతా అది నీ అక్క.
పూత మొత్తం కానొచ్చింది ఇంకా.
అది అది
తగ్గుపక్కల ఏడన్నా బెట్టొచ్చిన చాట బుడ్డలు బాగున్నాయి.
అవు.
బెట్ట రాని చాట ఇంకా అట్నే ఉండదు ఇంకా.
పీకిరేవులు. అది పీకిరేవులు వేలుతూ ఉన్నాయి కదా అబ్బా. పీకిరేవులు.
హాయ్ హాయ్ హాయ్, నమస్తే.
पिलर्स रेडी हो गया, पूरा पिलर्स खत्म हो गया. సీக்கிరం అయ్యింది అబ్బా. గబ్బిలాలు చూడండి ఎట్లున్నాయో గబ్బిలాలు. ఈ సాయంత్రం అయితే ఫుల్ లైన్ లైన్ కట్టి తిరుగుతున్నాయి అన్నీ. Comment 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 comment.
ఏ రెడీ.
ఏ లైవ్ పెడతావా? ఏమి ఏం ఖాళీగా ఉండారనే వాళ్ళకు పండగ పబ్బం ఉండద్దా బావా?
ఓ
వాళ్ళకు పండగ పబ్బం ఉండద్దా?
ఏం పండగ ఈరోజు?
వైకుంఠ ఏకాదశి
ఏకాదశి పండగ ఎవరు జరుపుకుంటారు? ఏం ఓలిగలు చేస్తారు, ఏం చేస్తారు?
వాళ్ళకేమో వాళ్ళకు ముఖ్యం కదా అక్కడ, వాళ్ళకు ముఖ్యం అక్కడ.
తిరుపతి అయితే బాగా ఉంటుంది. మేము దేవుని కడపకు పోయినాం. వెళ్ళండి అయ్యా, వెళ్ళండి, మేము వద్దంటున్నామా?
వెళ్ళయ్యా వెళ్ళు. వెళ్ళవయ్యా వెళ్ళు, నేను వద్దంటున్నానా? నీకేమయ్యా ఎక్కడికైనా వెళ్తావు. Comment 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 please. నేను పోలేదే, నేను చెప్పినా కదా పోలేదని. దేవుడు అనేవాడు మనసులో ఉండాలయ్యా, ఏ గుడికి పోతే ఏం రాదు. లాస్ట్ ఎండింగ్ గోడ. ఓ బా, మనసులో ఉన్నాడు కాబట్టి దేవుడు. నేను పోలేదు గుడికి. మీకు మనసులో లేదు, గుళ్ళో ఉండాలనుకున్నారు, దేవుడు గుడికి పోయినారు. దేవుడు ఎక్కడైనా దేవుడే అంటే ఓకే.
Okay, bye all, bye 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 bye. నువ్వే పో అయ్యా, నువ్వే పో, నేను వద్దంటున్నానా? నేను ఎవరిని వద్దను వెళ్తున్నప్పుడు. దేవుడు గుడికి ఏంటికి పోతాడు? మనుషులు పోయేది, దేవుడు కాదు. గుడికి మనుషులు పోతారు, దేవుడు కాదు. ఓకే, ఎవరిష్టం వాళ్ళదయ్యా. ఓకే, లైవ్ ఎండ్ చేస్తున్నా.